ప్రతి ఒక్కళ్ళు ఆరాధిద్దామండి. ప్రతి ఒక్కళ్ళు దయచేసి మాట్లాడే సమయం కాదు.
వినరండి నా ప్రియుని విశేషము, వినరండి నా ప్రియుని విశేషము, నా ప్రియుడు సుందరుడు మహాగణుడు. వినరండి నా ప్రియుని విశేషము, నా ప్రియుడు సుందరుడు మహాగణుడు. నా ప్రియుని నీడలో చేరితిని, ప్రేమకు రూపము చూసితిని. నా ప్రియుని నీడలో చేరితిని, ప్రేమకు రూపము చూసితిని. ఎంతో మనసంతా ఇక ఆనందమే, తనువంతా పులకించే మహదానందమే. వినరండి నా ప్రియుని విశేషము, నా ప్రియుడు సుందరుడు మహాగణుడు.
జగతికి రూపము లేనప్పుడు కోరెను నన్ను తన కొరకు నా ప్రభువు. జగతికి రూపము లేనప్పుడు కోరెను నన్ను తన కొరకు నా ప్రభువు. స్తుతినే వస్త్రముగా ధరించుకొని కృపనే జయధ్వనితో కీర్తించెదను, నా ప్రభు యేసు చెంతన చేరెదను. స్తుతినే వస్త్రముగా ధరించుకొని నా ప్రభు యేసు చెంతన చేరెదను. యుగమొక క్షణముగా జీవింతును. వినరండి నా ప్రియుని విశేషము, నా ప్రియుడు సుందరుడు మహాగణుడు. కనరండి నా ప్రియుని విశేషము, నా ప్రియుడు సుందరుడు మహాగణుడు.
చెప్పండి, ఎందుకు చేశాడు ఆయన? అక్కడున్న ఇతరులకి సహాయం చేయడానికి, ఇతరుల యొక్క అవసరతను ఆయన చూశాడు. మరి ఆయన తన కొరకు మాత్రం తను ఏమీ చేసుకోగలదా లేదా? కానీ తన కొరకు ఏమీ మరి ఏం చేసుకోకుండా ఏం చేశాడు? ఆయన మన కొరకు శ్రమ పడ్డాడు.
ఆ నీళ్ళు లేక ఆయన శ్రమ పడ్డాడు. ఈవెన్ సిలువ మీద వేలాడుతూ కూడా నేను దప్పిగొనుచున్నాను. మళ్ళీ అందులోకి వెళ్తే మళ్ళీ ఇంకా లోతులోకి వెళ్ళిపోతాం మనం. సో సమయం లేదు ఇక మనకి. సో ఈరోజు ఎప్పుడు తన కోసం ఏమీ చేసుకోలేదు, ఇతరుల కోసం అయితే ఆయన ఎన్నో చేశాడు. ఈరోజు అలాంటి మనసు మనలో కూడా కలిగి ఉండాలి. పదో వచనం చూడండి, ప్రభు అన్నాడు, అందుకు యేసును దేవుని మొరము నాకు దాహమని నువ్వు అడుగుచున్నవాడు ఎవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయన్ని అడుగుదు, ఆయన నీకు జీవ జలమిచ్చునని ఆమెతో చెప్పాను. సో యేసయ్య ఏమిస్తున్నాడు చెప్పండి? జీవ జలము. సో మాటలో చెప్పాలంటే జీవ జలం అంటే ఎవరు? ఆయనే. పాత నిబంధనలో తండ్రి అయిన దేవుడు, క్రొత్త నిబంధనలో చూస్తే కుమారుడైన దేవుడే జీవ జలమై ఉన్నాడు. చూడండి ఒకసారి యిర్మీయా గ్రంథంలో మనం గమనిస్తే రెండో అధ్యాయం పదమూడు చూడండి ఒకసారి ఇలాగే పట్టుకుని, యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయము పదమూడో వచనం చూడండి ఒకసారి. యిర్మీయా రెండు పదమూడు.
నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు.
నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవ జలముల ఊటనైనా నన్ను విడిచి ఉన్నారు.
జీవజలముల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు.
చూసారా, మొదటి తప్పు వారు ఏం చేశారు చెప్పండి? జీవ జలముల ఊటనైనా నన్ను విడిచి. సో ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు చెప్పండి? జీవజలములైన నన్ను విడిచిపెట్టి. అంటే జీవజలం ఎవరు? యేసయ్యే జీవజలం. ఆమేన్. సో ఈరోజు యేసు ప్రభువారు ఇస్తున్నది ఏమిటి అంటే జీవ జలము. అనగా ఆ జీవజలమని యేసయ్య నిత్య దేవుడు నిత్య జీవాన్ని ఆమె కొరకు అనుగ్రహిస్తున్నాడు. ఆమేన్. సో ఇక్కడ యేసు ప్రభు వారు ఆమె శారీరకమైన దప్పిక తీర్చడానికి కాదు అక్కడికి వచ్చింది, ఆమె ఆత్మీయమైన దప్పిక రాసుకోండి, ఆమె ఆత్మీయమైన అవసరతను తీర్చడానికి యేసు ప్రభు వారు అక్కడికి వచ్చారు. ఈమెమనుకుంది, ఈ నీళ్ళు ఇస్తే, ఈ జీవజాలం ఇచ్చేస్తే ఇక నేను ప్రతి వారం ప్రతిరోజు నీళ్ళు కోసం ఇక బావి దగ్గరికి రావాల్సిన అవసరత లేదు అనుకుంది. కానీ ఆ నీళ్ళు కోసం కాదు యేసు ప్రభు వారు మాట్లాడుతుంది. ఆయన మాట్లాడుతుంది నిత్య జీవము అనే నీళ్లు కొరకు. ఆమేన్. ఈరోజు అనేక మంది ఆయన ఆలోచనల్ని గ్రహించలేకపోతున్నారు. సో యేసు ప్రభు వారు ఆమెకు అర్థమయ్యేలాగా ఆమె చెబుతున్నా ఆమె మాత్రం అర్థం చేసుకోండి. అందుకే ఇప్పుడు యేసు ప్రభు వారు ఇక డైరెక్ట్ అయిపోయారు. ఇలా కాదు, ఈమెకి ఆ ఆత్మీయమైన అవసరత ఎంత అయితే ఉందో అది తెలియడానికి అక్కడ ప్రభువారు కొంచెం మార్చి ఇప్పుడు ఏం చేశారంటే చూడండి, పదమూడు ఇవన్నీ నీళ్ళ గురించి మాట్లాడుతుంది. కిందకి రండి, పదిహేను వచనం. ఆ స్త్రీ ఆయన్ని చూచి, అయ్యా నేను దప్పి కొనకున్నట్లు చేదుకున్నట్టుకు ఇంత దూరం రాకున్నట్లు ఆ నీళ్లు నాకు దయచేయమని అడిగి. ఇంకా ఇప్పటికి ఏం ఆలోచిస్తుంది? ఇంకా ఏ నీళ్ళు? ఆ శారీరకమైన నీళ్ళే. ఇంకా నేను రావసకుండా ఏదో ఒకటి చేయండి. వాడు నీకు అర్థమయ్యేటట్లేదమ్మా. ఆయన ఇప్పుడు ప్రభు ఏమన్నాడంటే, ఇప్పుడు అసలైన టాపిక్ వచ్చాడు. ఏమని చూడండి, ఇప్పుడు అసలైన టాపిక్లోకి ఏమని, ఆ యేసు సరే నీళ్ళు ఇస్తాను, నీళ్ళు నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకుని ఇక్కడికి రమ్మని ఆమెతో. ఇప్పుడు మా డైరెక్ట్ అయిపోయాడు. ఏమని చెప్పండి యేసు ప్రభు వారు, సరే ఆ నీళ్ళు ఇస్తాను, నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకురా. ఒక్కసారి ఆమె షాక్ అయిపోయి ఉండదు. అప్పుడు ఆమె ఆమె ఏమన్నదో చూద్దాం, కిందకి రండి. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడని ఏ లేడ లేడనగా, అంటే ఇంతవరకు పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిన ఆమె ఇప్పుడు ఒక చిన్న స్టేట్మెంట్తో ఆపేసింది. ఏమని చెప్పండి? నాకు పెనిమిటి లేడు అంతే, ఒక లైన్ షార్ట్ ఆన్సర్ ఇచ్చేసింది. ఎందుకు? ఆమె నోరు మూసేపోయినంత పని అయిపోయింది ఆమెకి. చూసారా, ఒక్కసారి ఆమె షాక్ అయిపోయింది అక్కడ. చూడండి ఒకసారి రోమాపత్రిక మూడు పంతొమ్మిది ఇలా పట్టుకుని, రోమాపత్రిక మూడు పంతొమ్మిది మూడు పంతొమ్మిది, ప్రతి నోరు మూయబడినట్లును, చెప్పండి, ప్రతి నోరు మూయబడినట్లును. ఈరోజు ఆమె నోరుని యేసు ప్రభు వారు ఏం చేశారు? ఇప్పుడు ఇప్పుడు వరకు ఏం మాట్లాడింది? ఒక మాటకి పది మాటలు మాట్లాడుతుంది. ఏమని? ఆ నీళ్ళు, ఈ నీళ్ళు, అది ఇది. కానీ ఎప్పుడైతే నీ పెనిమిట్, నా పెనిమిటి లేడు అని అక్కడితో ఏం చేయండి చెప్పండి, కట్ చేసింది. అయితే ప్రభు ఏమన్నాడు చూడండి, అక్కడ యేసు ప్రభు కట్ చేయలేదండి, ఆయన ఏమన్నాడో చూడండి. యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నువ్వు చెప్పిన మాట సరియే, నీకు ఐదుగురు పెనిమిట్లుండేది, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివా నేను. ఈరోజు యేసు ప్రభు వారు కోరుకుంటుంది ఏంటంటే తన దగ్గర నుండి కన్విక్షన్, అంటే తన తప్పుని ఒప్పుకుంటుందేమో అని ప్రభు ఎదురు చూశాడు. అక్కడ ఒక వ్యక్తి మారాలంటే ముందు కన్విక్షన్ చాలా ఇంపార్టెంట్, రాసుకోండి. అంటే నేను పాపిని, నాలో తప్పు ఉన్నది, ఆ కన్విక్షన్ అనేది రావాలి.
Without conviction there is no conversion. రాసుకోండి, without conviction there is no conversion. అంటే నీలో నీ తప్పును ఒప్పుకోలేనిదే నీలో మార్పు అనేది నీలో రాదు. ముందు నేను తప్పు చేశాను, మనం ఒప్పుకోవాలి. ఎస్, నేను ఒక పతితిని, నేను ఒక అన్యాయపురాల్ని, నేను ఒక పెనిమిటితో కాదు నేను సంతోషించింది, నేను ఐదుగురు పెనిమిటిల్ని నేను మార్చాను. ఇప్పుడు ఉంటున్నవాడు నా వాడు కాదు. అది యేసు ప్రభు ఆమె దగ్గర నుండి కోరుకున్నాడు. తన తప్పును ఒప్పుకుంటుందేమో అని కోరుకున్నాడు. కానీ ఆమె దాన్ని కోరుకోలేదు. కానీ ఆమె ఏం చేసింది చెప్పండి? ఆమె ఏమంటుంది చెప్పండి? అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నువ్వు ప్రవక్తవని గ్రహించును. ఆ మాట చెప్పగానే ఏమంటుంది చెప్పండి? ప్రవక్తవని గ్రహిస్తా అని అని ఏమన్నా చెప్పండి? మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి కానీ ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా యేసు ఆమెతో ఇట్లనెను. ఏం చేసింది ఇప్పుడు? ఈమె టాపిక్ డీవియేట్ చేసింది. ఇప్పుడు ఇప్పుడు యేసు ప్రభు వారు ఆ పెనిమిటి గురించి మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు ఆమె ఏం చేయాలా? ఇంకా ఆ యేసు ప్రభువుని మాట్లాడనివ్వాలా? కానీ యేసు ప్రభువుని మాట్లాడనివ్వకుండా ఇప్పుడు టాపిక్ని ఏం చేస్తుంది చెప్పండి? అయ్యా మేము మా మన పితరులు ఉన్నారు కదా, మేమేమో ఆ కొండ మీద ఆరాధించేవాళ్ళం, మీరేమో ఈ కొండ మీద ఆరాధిస్తున్నారు. ఆ టాపిక్ ఇప్పుడు అవసరమా చెప్పండి? చూసారు, చాలామంది కూడా ఒకటి మాట్లాడుతుంటే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? అది ట్రాక్ని ఎలాగోలాగా డీవియేట్ చేస్తారు. ఎందుకంటే అది వినడానికి వారికి ఇష్టం లేదు. ఇప్పుడు అది ఆమె పరిస్థితి. యేసుప్రభు వారికి అన్నీ తెలుసు, కానీ ఇప్పుడు ఆమె మాట్లాడుతుంది. ఇప్పుడు ఏం మాట్లాడుతుంది చూడండి. ఆమె టాపిక్ డీవియేట్ చేసి ఏమంటుంది చూడండి. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించరు కానీ ఏ పర్వతం దగ్గర ఆరాధించే ఆరాధించేవాళ్ళు వీళ్ళు? మౌంట్ గెర్జిమ్. చెప్పండి, ఏం చెప్పండి? మౌంట్ గెర్జిమ్లో ఆరాధించేవారు. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించరు కానీ ఆరాధించవలసిన స్థలం యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో యేసు ఆమెతో ఇట్లా, అమ్మా ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ము. చూడండి, యేసు ప్రభు వాళ్ళు ఎంత ఓపిక ఉందో చూడండి. మనం ఏదంట చెప్పిన మాట ఏముందు, నేనేం మాట్లాడుతున్నా నువ్వేం మాట్లాడుతున్నావు అని ప్రభు అనలే. ఆమె ఏమంటుంది చెప్పండి? మేమేమో ఈ మౌంట్ గెరిజిమ్లో ఆరాధిస్తున్నాం, మీరేమో యెరూషలేములో ఆరాధిస్తున్నారు, ఏది కరెక్ట్ అనేదో మాట్లాడుతుంటే అప్పుడు ప్రభు అన్నాడు, గెరిజీములో ఆరాధించేవలసింది పోతుంది, యెరూషలేములో ఆరాధించేది కూడా. ఎందుకంటే గెర్జీమ్ని ఏం చేశారు యూదులు? ఏం చేశారు?
మరి యెరూషలేముది ఏమైంది? డెబ్బై ఏడులో టైటస్ వచ్చి ఏం చేశాడు చెప్పండి? దాన్ని కూడా ఏం చేశాడు చెప్పండి? తీసేశాడు. ఇక అది కూడా ఏమైపోయింది చెప్పండి? డిస్ట్రాయ్ అయిపోయింది. సో ఇవన్నీ కాదమ్మా తల్లి అని చెప్తూ ఏమన్నాడంటే చూడండి, ఒక కాలం వచ్చుచున్నది. ఏ కాలం? యేసు ప్రభు వారు మరణించి ఆయన సమాధి చేయబడి ఆయన మృత్యుంజయుడు తిరిగి లేచి ఆరోహణమయ్యే సమయము ఒక కాలము. అక్కడ రాసుకోండి, కాలం అంటే అది ఏ కాలం? అది ఆయన మరణం, ఆయన పునరుద్ధానం, అలాగే ఆయన ఆరోహణం. ఆ కాలం వచ్చుచున్నది. అప్పుడు ఏం జరుగుతుందంట? కిందకి రండి. ఆ కాలమందు ఈ పర్వతం మీదైనను యెరూషలేములైనను మీరు తండ్రిని ఆరాధింపు, నా మాట నమ్ముము, మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మీకు తెలిసిన దానిని ఆరాధించువారు. రక్షణ యూదా యూదుల్లో నుండియే కలుగుచున్నది. అంటే దాని అర్థం, రక్షణ మొదటగా ఎక్కడి నుంచి వచ్చింది? యూదుల్లో నుండి. యేసు ప్రభువారు ఎక్కడి నుంచి వచ్చాడు? యూదుల్లో నుండి. కనుక రక్షణ అనేది యూదుల్లో నుండి వచ్చింది. అందుకే జక్కయ్యతో కూడా అన్నాడు, ప్రభు ఇతడును అబ్రహాము. కానీ ఆ రక్షణను వారు తిరస్కరించారు కనుక ఇప్పుడు ఆ రక్షణ మనకు అనుగ్రహించబడింది. ఆమేన్. సో ఈ మాటలన్నీ చెప్పి ఇరవై మూడో వచనం, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చి వచ్చేయి ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలని తండ్రి కోరుచున్నాడు. తన్ను అంటే మీరందరూ ఆరాధించవలసింది ఎవరిని? నన్నే. ఎందుకు అక్కడ రాయబడింది, దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. ఇప్పుడు మరలా ఆమె ఏమంటుందో చూడండి, ఇరవై ఐదు వచనం. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చినని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయను అని చెప్పగా. ఇప్పుడేముంది? ఇంతవరకు బాగానే వచ్చింది, మళ్ళా ఇప్పుడేముంది? ఇవన్నీ మాకు ఇప్పుడు అర్థం కావు, మెస్సయ్య వస్తాడు, మెస్సయ్య వచ్చినప్పుడు తప్పక ఇవన్నీ కూడా మాకు ఆయన తెలియపరుస్తాడు అన్నది. అని ఇంతవరకు అర్థమైందా మీకు? అప్పుడు ప్రభు ఏమన్నాడో చూద్దాం. యేసు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను అని ఆమెతో చెప్పాను. ఆమె ఏమంది? మెస్సయ్య వస్తాడు అప్పుడు అన్నీ. అప్పుడు ప్రభు అన్నాడు, ఆ మెస్సయ్యని తను తాను ఏ రోజు రాజుగా అగుపరుచుకోలేదు, శిష్యులుగా అగుపరచలేదు, లేకపోతే అక్కడ ఉన్న శాస్త్రులు పరిసయ్యులకి మత పెద్దలకి చెప్పుకోలేదు. కానీ సమరయ స్త్రీకి మొట్టమొదటిగా తను తాను తెలియపరుచుకున్నాడు, ఆ మెస్సయ్యని నేను.
ఈ పాయింట్లో తన జీవితం మారిపోయింది. ఇంతవరకు తన పాపాన్ని కప్పెట్టుకోవడానికి ఇష్టపడింది. ఏవేవో ఏవేవో డివేట్ అయిపోతుంది, అటు వెళ్ళిపోతుంది, ఇటు వెళ్ళిపోతుంది, ఇటు వెళ్ళిపోతుంది, మొత్తం తిరిగేస్తుంది విజయవాడ అంతా. కానీ ఎప్పుడైతే ఈ మాట ఎప్పుడైతే ప్రభు అన్నాడో నేనే ఆ మెస్సయ్యను అనగానే తన్ను తాను ఆ ప్రభు అయిన యేసు క్రీస్తునందు, ఆ మెస్సయ్యనందు విశ్వాసం ఉంచి తన జీవితాన్ని ప్రభుకి ఇచ్చేసిందంట.
నేనే ఎస్ అప్పటి
ఇరవై ఏడవ వచనం, ఇంతలో ఆయన శిష్యులు వచ్చి, ఇంత ఇంత సీరియస్ మ్యాటర్ జరుగుతుంటే వీళ్ళు వచ్చారు. ఎందుకు వచ్చారు వీళ్ళు?
భోజనం
భోజనం పట్టుకొచ్చారు. ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడి చూచి ఆశ్చర్యపడ్రి, కానీ నీకేమి కావాలనైనను ఈమెతో ఎందుకు మాట్లాడుచున్నావైనను ఎవడను అడగలేదు. ఎందుకు అడగలేదు?
ఆయన తెలుసు.
ఎందుకు అడగలేదంటే వారికి తెలుసు యేసు ప్రభు వారు ఏదో ఒక కారణం ఉంది, ఏదో ఒక కారణము చేతనే యేసయ్య మాట్లాడుచున్నాడు.
సువార్త చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు.
అది అది వారికి తెలుసు. ఎందుకంటే యేసు ప్రభుని వారు అర్థం చేసుకున్నారు, వారు వారు గ్రహించారు వారు. అందుకే వారు ఒక్క మాట కూడా వారు మాట్లాడలేదు. అయితే అక్కడ రాయబడింది, ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుణ్ణి చూడుడి. ఈ క్రీస్తు కాదు, ఎన్నో వచ్చినండి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చి చూండిరి. నాకు అర్థమైంది ఏంటంటే, ఒక వ్యక్తి నిజంగా మెస్సైతో ఎన్కౌంటర్ అవుతే, అంటే ఒక వ్యక్తి నిజంగా అతడు మారు మనసు పొందితే ఆయన గురించి ఇతరులకి చెప్పకుండా ఉండలేరు. నువ్వు ఇతరులకు చెప్పడానికి ఇంకా నువ్వు నామోషి పడుతున్నావు అంటే, ఇతరులకు చెప్పడానికి కూడా నువ్వు ఆలోచిస్తున్నావు అంటే, సువార్త చేయడానికి కూడా నువ్వు నా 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 సాకులు చెప్తున్నావు అంటే నీ రక్షణ సరైంది కాదు అని అర్థం. నువ్వెప్పుడైతే నేనే మెస్సై అనగానే ఆ మెస్సై అనేది ఎప్పుడైతే విశ్వసించిందో ఆమె నెక్స్ట్ పని ఏం చేసిందంటే ఆ విశ్వాసాన్ని ఇతరులతో పంచుకోవడానికి ఆమె ఇష్టపడింది. అంటే నేను పొందుకున్నది ఇతరులు కూడా పొందుకోవాలా, నేను తెలుసుకున్నది ఇతరులు కూడా తెలుసుకోవాలా. ఉందా మీలో అలాంటి భారం? ఏం చేస్తున్నారు ఉదయం నుండి సాయంత్రం వరకు? ఏ పని ఉండదు, ఖాళీ కూర్చుంటారు అంతే. పనికి వెళ్తున్నా, నీ పనిలో చెప్పగలుగుతున్నావా? నీ కొలీగ్స్తో మాట్లాడగలుగుతున్నావా?
ఆ ఉబలాట, ఆ ఆసక్తి, ఆ ఉత్సాహం, ఆ ఆనందం, ఆత్మలో తీవ్రత. చెప్పాలా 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 చెప్పాలా. మంగళవారం వచ్చిందంటే ఎప్పుడు వెళ్ళిపోవాలి బైబిల్ స్టడీకి, నోట్స్ తీసుకోవాలి, బుక్స్ తీసుకోవాలి, ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఎప్పుడు వెళ్ళిపోవాలి. సిద్ధపాటు, ప్రిపరేషన్. మార్పు చెందిన వారిలో ఉండే లక్షణాలు ఇవన్నీ కూడా. ఈరోజు మన జీవితాల్లో ఆయన మాటల్ని, ఆయన వాక్కుని, ఆయన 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 సన్నిధిని మనం కోరుకుంటాం. ఈరోజు ఎంత అద్భుతమైన విషయం చూడండి. ఆమె ఆమె రక్షణ పొంది ఎంతసేపు అయిందండి? ప్రభువునందు విశ్వసించి ఎంతసేపు అయిందండి?
తత్క్షణమే తత్క్షణమే
ఒక్క క్షణం అంతే, ఒక్క రోజు మారింది అంతే చెప్పింది అంతే తనకి. మనం ఎన్ని సంవత్సరాలు అయింది, ఎంతమంది తీసుకొచ్చాం ప్రభు దగ్గరికి? ఇరవై సంవత్సరాలు అయింది, ముప్పై సంవత్సరాలు. ఒక్కళ్ళని ప్రభువులో నడిపించా? మీ చుట్టాలనే నడిపించావా? మీ బంధువులు నడిపించావా? నీ ఫ్రెండ్స్ని నడిపించావా? ఏంటంటే దేవుడిని నమ్ముకుని ఏం చేసామండి దేవుడి కోసం? దేవుడు మాత్రం మనకు అన్నీ చేసేయాలి, అన్నీ అన్ని అనుకున్నవన్నీ జరిగిపోవాలి. కానీ ఆయన గురించి మాత్రం ఎవ్వరికీ ప్రకటించాం మనం. నీకు జరిగిందే వెళ్ళి చెప్పడం, నీకు జరిగిందే ఇతరులకు చెప్పడం. ఈరోజు మనలో భారం. ఇంకో విషయం మనం గమనిస్తే చూడండి, ఆమె ఏం చేసింది చెప్పండి? ఆ స్త్రీ తన కొండని ఏం చేసింది చెప్పండి? విడిచిపెట్టి. ఇప్పుడు నా ప్రశ్న, ఎందుకు విడిచిపెట్టేసింది కొండ? అద్భుతంగా చెప్పారు, నాకు నిత్య జీవపు జలములు దొరికే ఆమెకి గొప్ప తృప్తి కలిగింది. నాకు ఇక కొండతో అవసరం, నాకు సమృద్ధైన జీవజలము ఆ యేసయ్యే, ఆ నిత్య జీవం నాకు దొరికిందని ఆ కొండను ఏం చేసింది చెప్పండి? విడిచిపెట్టేసింది. ఇది ఒక కారణం అంతే. రెండో కారణం రాసుకోండి, ఎందుకు కొండను విడిచిపెట్టిందంటే, ఇప్పుడు ఆమె వెళ్ళింది ఎందుకు?
సువార్త చేయడానికి
ఆ ప్రజల్ని, సమరయలో ఉన్న ఆ ఊరోల్ని తీసుకురావడానికి.
నడిపించడానికి
మళ్ళీ ఎక్కడికి వస్తుంది?
ఏసే దగ్గర
మళ్ళా బావి దగ్గరకు వస్తుంది. సో రిటర్న్లో కొండ తీసుకెళ్దామని వచ్చి మళ్ళీ రిటర్న్లో రెండోసారి తీసుకెళ్దామని ఆ కొండ అక్కడ వదిలిపెట్టేసింది. కొండను ఎందుకు విడిచిపెట్టిందంటే మళ్ళీ ఎక్కడికి రావాలి? మళ్ళా మళ్ళీ బావి దగ్గరికి రావాలిగా. అందుకని చెప్పేసి అవి ఏం మళ్ళీ కొండ ఎందుకు మళ్ళీ అని అని చెప్పి ఆ కొండను అక్కడ వదిలిపెట్టేసి ఆ మనుషులను తీసుకొచ్చిన తర్వాత రిటర్న్లో తీసుకెళ్దామని అని ఆ కొండను విడిచిపెట్టింది. అది రెండోది. మూడో కారణం ఏంటంటే, నేను వెళ్ళే లోపలికల్లా మరి యేసుప్రభు కొంచెం నీళ్ళు తాగాడు, మరి శిష్యులు కూడా వచ్చారు కదా నడుచుకుంటూ, ఆహారం తెచ్చారు కదా, మరి వాళ్ళు కూడా తాగాలి కదా, మరి వాళ్ళ దగ్గర ఏం లేదు, చేదుకోవడానికి ఏం లేదు కదా. కనుక యేసుప్రభు శిష్యులు కూడా నీళ్ళు తాగుతారు ఈ బావిలోకి నేను వచ్చే లోపలని వాళ్ళ కోసం కూడా కొండని అక్కడ విడిచిపెట్టింది. ఇన్ని కారణాలు ఉన్నాయి కొండను విడిచిపెట్టాలి. అంత కొండను విడిచిపెట్టింది, మన పాపాన్ని విడిచిపెట్టేలా అయ్యి ఏవో చెప్తాం.
ఒకటి కొండ విడిచిపెట్టడానికి నాకు జీవజలం నీళ్ళు దేవుడు ఇచ్చాడు, ఆ తృప్తితో ఆమె ఆనందించడానికి ఒకటి. రెండోది మళ్ళా వచ్చి తీసుకెళ్ళడానికి. మూడోది యేసుప్రభు శిష్యులు మరి వాళ్ళు కూడా తాగాలి కదా, మరి భోజనం తెచ్చారు కదా, ఏమండి మరి తినేసింది నీళ్ళు ఎక్కడ అందుకని చెప్పి మీరు తాగుతుంటే నేను వాళ్ళు వస్తానని చెప్పేసి అక్కడ వదిలేసింది. ఆమెన్. సరే కిందకి రండి. ఇప్పుడు వెంటనే వెళ్ళిపోగానే వీళ్ళందరూ పొట్టలు ఇప్పారు భోజనానికి. అప్పుడు ప్రభు ఏమన్నాడు చూడండి. అందుకు ఆలోగా శిష్యులు బోధకుడా భోజనం చేయమని ఆయన్ని వేడుకొని వేడుకొనిరి. అందుకు ఆయన భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో ప్రభు అన్నాడు. ఆయనకి ఆకలేస్తుంది, యేసు ప్రభు ఆకలి, భోజనం చేయండి అని అంటే ప్రభు అన్నాడు మీకు తెలియని ఆహారం నా దగ్గర. అప్పుడు వీళ్ళేమనుకుంటున్నారు, ఎవరైనా ఏమైనా బిర్యానీ తెచ్చారేమో అనుకున్న. కింద చూడండి ఏమంటున్నారు చూడండి. శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనా తెచ్చినేమో అని ఒకనితో ఒకడు చెప్పుకుండ్రి. యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. అంటే ఏంటంటే చెప్పండి అర్థం. ఆహారం తింటే ఎలాగైతే కడుపు నిండుతుందో, రాసుకోండి పాయింట్, ఆహారం తింటే ఎలా కడుపు నిండుతుందో ఆయన పని నేను చేయటం వలన ఆ పని చేయడం నా కడుపు నేను ఈరోజు ఆ సమరయ స్త్రీ మారిపోవడం, ఈయన కడుపు నిండిపోయింది, యేసుప్రభు కడుపు నిండిపోయింది అన్నమాట.
ఆయన సంతోషం, ఆహా సంతోషం
బిర్యానీ తిన్నంత ఆనందం, బిర్యానీ తిన్నంత తృప్తి ఆయన కలిగింది. ఇప్పుడు మీరు మీకు అనుకోకుండా సడన్గా ఒక ఐదు లక్షలు మీకు మీ మీ బ్యాంకులో పడిపోయాయి అనుకోండి, అప్పుడు మీరు భోజనం చేయండి అంటే చేస్తారా? ఎందుకు చేయరు?
అక్కడికక్కడ
ఏ వద్దు వద్దు వద్దు, భోజనం తినంత తృప్తి వచ్చింది, ఐదు లక్షల రూపాయలు వచ్చింది, ఐదు లక్షలు. మీరు ఫెయిల్ అయిపోతారు, ఫెయిల్ అయిపోతారు, పరీక్షలో పాస్ అయిపోయారు అనుకోండి, ఆ బిర్యానీ అయినా తినబోద్దు, తృప్తి. ఈరోజు యేసు ప్రభు వారికి ఆకలేస్తున్నా, ఆకలేస్తుంది కనుకనే భోజనం తెచ్చారు. కానీ నేను తండ్రి చిత్తము చేయుటేనా, అక్కడ తండ్రి పని చేశాడు.
తినలా ఆహా
అక్కడ ఏమైంది చెప్పండి? అక్కడ ఆ ప్రోగ్రామ్ ఏమైంది చెప్పండి?
సువార్త
సక్సెస్ అయిపోయింది. అక్కడ ఆత్మ రక్షించబడిపోయింది, కడుపు నిండిపోయింది. మీకు శారీరకమైన ఆహారం తింటే మీ కడుపు నిండుతుంది. నేను ఆత్మీయమైన పని తండ్రి పని చేస్తే నా కడుపు నిండుతుంది. మత్తయి నాలుగు నాలుగు, లూకా నాలుగు నాలుగు తర్వాత చదువుకోండి. మత్తయి నాలుగు నాలుగు, లూకా నాలుగు నాలుగు. ఇంకా కిందకి రండి, ముప్పై తొమ్మిది వచ్చినాం. నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు, ఏమండి ఒక్కరు కాదు, అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండమని ఆయనను వేడుకొండ్రు కనుక ఆయన అక్కడ రెండు దినములు ఉండెను. ఆయన మాటలు విన్నందున ఇంకనూ అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నువ్వు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకే మేమే విని ఈయన నిజముగా లోక రక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. ఈమె వెళ్ళింది సమరయకి, ఆ లోపలికి ఊర్లోకి. ఆమె మరలాలు తెచ్చే వరకు కూడా యేసుప్రభు ఎక్కడ ఉన్నారు? పే ఓర్పు, పేషెన్స్. ఒక నిమిషం కూడా ఉండం. కానీ యేసు ప్రభు వారు అక్కడ ఓపికతో వాళ్ళు వచ్చారు. వాళ్ళ మాటలు విని యేసు ప్రభుని బతిమాలారు. ఏమన్నారు? రెండు రోజులు. ఎన్ని రోజులు ఉండమన్నారు? రెండు రోజులు. అక్కడ రెండు రోజులు ఉండిపోగానే ఆయన మరలా మాటలు చెప్పగానే వచ్చిన వాళ్ళు ఇంకా అంతకన్నా అనేకులు యేసు ప్రభుని ఆ రీతిగా సమరయులకి సువార్త అందించబడి సమరయ ఊరు ఊరంతా ఏమైపోయింది చెప్పండి? మారిపోయింది. ఎవరి ద్వారా? ఒక్క స్త్రీ ద్వారా. చెప్పండి చెప్పండి. సో యేసు ప్రభు వారు ఒక ఆత్మను రక్షించే ఆయన కడుపు నిండిపోయింది. ఈరోజు మనకు కూడా అటువంటి ఆసక్తి, ఆత్మల రక్షణ పట్ల మనలో అందరిలో కూడా అట్టి భారము కలిగి ఉండుటకు దేవుడు మనకి అట్టి మనస్సు దయచేయునుగాక. ప్రభువా, మీకు స్తోత్రాలైనా మీకు వందనాలు. Thank you Lord. ఈ రోజుతో నాలుగో అధ్యాయాన్ని మేము పూర్తి చేశాం. ఇంకనూ యోహాను సువార్తల నుండి మాకు నేర్పిస్తున్న అనేక సత్యాలకే మీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మమ్మల్ని సంప్రదించండి. Our address Zion Assembly Church, Kandrika, Rajinagar Road, A Colony, Vijayawada fifteen. Our phone numbers nine seven zero three five six seven triple nine. మరొక number seven five six nine four six eight four double nine. Thank you.